హాయ్ అండి, దొండకాయ మసాలా కర్రీ చేసుకుందాం. దానికోసం దొండకాయ అయితే ఇలా కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి దొండకాయలన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు, కొబ్బరి, ధనియాలు, నువ్వులు, లవంగ, ఇలాచీ, పట్టా, సాజీరా, అనాస పువ్వు అయితే వేయించి పెట్టుకోవాలండి. దాంట్లోనే అల్లము, ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. కొంచెం చింతపండు వేస్తున్నా. ఈలోపు మనకు దొండకాయ అయితే మగ్గినాయండి. అవన్నీ తీసేసి అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యాక రెండు బగారాకులు, టమాటాలు అయితే వేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేయాలండి దీంట్లోనే. ఇవి మంచిగా మగ్గినాక సరిపడంత కారము, సాల్ట్ అయితే వేసుకోవాలా. ఇవి చాలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక మనకైతే పక్కకు ఆయిల్ తేలినట్టు కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ మొత్తం దీంట్లో వేసుకోవాలా. ఇలా అయితే మొత్తం వేసుకున్న ఇది మంచిగా ఫ్రై అవ్వాలా. ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలా. ఇది మంచిగా ఉడికినాక ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ దీంట్లో వేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేస్తే మన ఎంతో రుచికరమైన దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అండి.